ఈనాటి మన సంభాషణకు ముఖ్య అతిథి ప్రొఫెసర్ సూరేపల్లి సుజాత. శాతవాహన యూనివర్సిటీలో సోషియాలజీ విభాగంలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో సింగరేణి కాలనీలో దళిత్ ఉమెన్ కలెక్టివ్ తరఫున ఒక ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో బస్తీలో ఇట్లాంటి సెంటర్ పెట్టడానికి, దళిత్ ఉమెన్ కలెక్టివ్ తరపున పెట్టడానికి ఏంటి వెనకాల ఉన్నటువంటి నేపథ్యం?
చిన్న పాప మీద అత్యాచారం, ఆ పాప చనిపోవడం చాలా, అంటే మహిళా జాగ్గానే ఇక్కడికి వచ్చాం మనం. అప్పుడు నేను వన్ వీక్ నిద్రపోలేదు అసలు. ఇక్కడ ఏదన్నా మాకు సాయంత్రం పూట పిల్లలకి చదువులు చెప్పండి అన్నారు. అంటే వాళ్ళ ఉద్దేశం పిల్లల్ని క్షేమంగా ఉంచడానికి ఒక ప్లేస్. ఎందుకు ఎడ్యుకేషన్ మీద చేయాల్సి వచ్చిందంటే డ్రాప్అవుట్స్ రేట్ ఎక్కువ ఉంది. అబ్బాయిలు అయితేనేమో చైల్డ్ లేబరు, తర్వాత చాలా అడిక్షన్స్కి గురవుతున్నారు. అమ్మాయిలు అయితేనేమో తొందర పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. అసలు యానిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ ఒక అజెండాగా, ఇన్ఈక్వాలిటీ క్యాస్ట్ బేస్డ్ మీద ఈ దేశంలో ఉంది, సమాజంలో ఉంది అనే అజెండాగా ఎవరు పనిచేయట్లేదు. కూడా మేము ఏం చేసామనంటే డ్రాప్ అవుట్ అయిన పిల్లలందరినీ నేనే ఫీజులు కట్టేసి ఓపెన్ స్కూల్ నుంచి టెన్త్, ఇంటర్ చదవకపోతే ఇంటర్ ఫీజు, అసలు హంటింగ్ మొదలవుతుంది ఒక్కొక్కసారి.
ఈ ఎక్స్పెరిమెంట్ని గవర్నమెంట్కి ఎక్కడన్నా చెప్పారా?
చాలా సావిత్రిబాయి ఫూలే రీడింగ్ రూమ్ అని పెట్టగే పెట్టగానే ట్విట్టర్లో కేటీఆర్ గారు రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయ్యి చాలా మంచి ఇనిషియేటివ్, స్లమ్లో మేము కూడా చేస్తాము అది ఇది అన్నారు. కానీ ఏం చేయలేదు, అది వేరే విషయం. దాన్ని చూసి మహేష్ భగవత్ డీజీపీ గారు ఆయన రెస్పాండ్ అయ్యారు.
పదేళ్లలో తెలంగాణ విద్యారంగము ఎక్కడ ఉన్నది అనేటటువంటి ఒక ఎవాల్యుయేషన్ చేయటానికి, ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కి రిప్రజెంట్ చేయటానికి ఏ మీ ముందు మీ ఆలోచనలు ఏమున్నాయి?
నేను కోవిడ్ టైంలో సడన్గా ప్రభుత్వం ఆన్లైన్ డిక్లేర్ చేసింది. ఆన్లైన్ డిక్లేర్ చేసినప్పుడు సగం మంది ఎస్సీ ఎస్టీ బీసీ రూరల్ గ్రామాల్లో ఫోన్లు ఉండవు, స్మార్ట్ ఫోన్స్ ఉండవు, కంప్యూటర్స్ ఉండవు, ఇంటర్నెట్ ఉండదు. వీళ్ళు ఎట్లా చదువుకోవాలి అంటే అప్పుడు రూరల్ అర్బన్ డివైడ్ చూసాం, తర్వాత రిచ్ అండ్ పూర్ డివైడ్ చూసాం. కానీ డిజిటల్ డివైడ్ అనేది అప్పుడు అర్థమైంది నాకు.
బయటకు వచ్చింది.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు రియలైజేషన్ ఏంటంటే చాలా వరకు దళితులకు చదువు రాదు, తెలివి లేదు, వీడికి రాదు అని అంటుంటాం కదా జనరల్గా. యాక్సెసిబిలిటీ ఉంటే వీళ్ళు అద్భుతంగా రాణించగలుగుతారని. అంటే మనకి ఆదర్శ గ్రామాలు ఉంటాయి కదా, మోడల్ విలేజెస్ లాగా, మోడల్ స్లమ్ ఒకటి డెవలప్ చేయాలి. సో దీన్ని ఒక కమ్యూనిటీ రిసోర్స్ సెంటర్గా చూస్తున్నాం, not just education centre.
కేవలం ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వాన్ని ఆ పార్టీ తిట్టుకోవడం కాకుండా కన్స్ట్రక్టివ్గా ఏం చేయాల్సి ఉంటుంది?
ప్రభుత్వ విద్యలో చదువుకునే పిల్లలకి ఎంత నాలెడ్జ్ ఉందో ప్రైవేట్ సంస్థలు చదువుకునే పిల్లలకి అంతే నాలెడ్జ్ ఉంది. దాని అర్థమైంది, ఇక్కడ నుంచి డబ్బులు పోతున్నాయి, ప్లస్ విద్య రావట్లేదు. అందుకనే ఇంకా ఎదుగుతూనే అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఉంటున్నాం మనం, అభివృద్ధి చెందిన దేశంగా లేము.